ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్న వాళ్ళైతే నా వీడియోస్ అయితే ముందున్న వీడియోస్ చూడండి. కొన్ని చాలా అంటే చాలా హెల్ప్ అయ్యే వీడియోస్ ఉన్నాయి. డెలివరీ అయిన తర్వాత పొట్ట ఎలా తగ్గించుకోవాలి, పిల్లలకి కోల్డ్ అయితే ఎలాంటి రెమెడీస్ యూస్ చేయాలి ఇంట్లోనే. సో ఇలాంటి వీడియోస్ అన్ని నేను పోస్ట్ చేశానండి, పిల్లలకి ఉపయోగపడేటివి. ఇది కూడా పిల్లలకు ఉపయోగపడే వీడియో కాబట్టి మీరందరూ ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి. మీ పిల్లలు మీరు సేవ్ చేసుకోండి, ఓకేనా? అంటే దిష్టి పోకుండా దిష్టి నుండి మీరు సేవ్ చేసుకోండి మీ పిల్లల్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పిల్లలకి ఉన్న దిష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఏం చేస్తే పిల్లల మీద ఉన్న నెల పిల్లల మీద ఉన్న దిష్టి ప్రభావం తగ్గుతుంది, నెగటివిటీ ఎలా అనేది మనం పిల్లల నుంచి దూరం చేయాలి. సో ఇవన్నీ మనం పాటించాలి అంటే నేను చెప్పేది ఇవన్నీ దూరం చేయాలంటే నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి, సేవ్ చేసుకోండి, ఓకేనా? అంటే దిష్టి పోకుండా దిష్టి నుండి మీరు సేవ్ చేసుకోండి మీ పిల్లల్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పిల్లలకి ఉన్న దిష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఏం చేస్తే పిల్లల మీద ఉన్న నెల పిల్లల మీద ఉన్న దిష్టి ప్రభావం తగ్గుతుంది, నెగటివిటీ ఎలా అనేది మనం పిల్లల నుంచి దూరం చేయాలి. సో ఇవన్నీ మనం పాటించాలి అంటే నేను చెప్పేది ఇవన్నీ దూరం చేయాలంటే నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి.
అంతే.
Hi everyone, welcome back to our channel Nandu Ritu Tiru. So ఈరోజు వీడియో ఏంటంటే మీ thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది అనమాట. సో చాలామంది పిల్లలకు నెలసందున ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారండి. నేను కూడా ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు నెలల పాప ఉంది కాబట్టి, త్రీ మంత్స్ నెలల పాప ఉంది. అండ్ పెద్ద పాప ఉన్నప్పుడు కూడా నేను చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేశాను అనమాట. సో ఆ ఇష్యూస్ ఏంటో మీతో షేర్ చేసుకుందామని, మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పి ఈ వీడియో అయితే నేను షూట్ చేస్తున్నానండి. సో నెల పిల్లలు అంటే ప్రతిరోజు నెగటివిటీ వెళ్ళాలి అంటే ఈవినింగ్ మనం అన్నం ఉడికిస్తాం కదండి, అన్నం చేస్తూ ఉంటాం కదా. సో అది అయితే ఇంత అన్నం తీసేసుకొని పిల్లలకి ఎప్పుడు దిష్టి తీయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ దిష్టి తీసేసి మనం ఊరు మన స్ట్రీట్ చివరో లేకపోతే ఇంటి ముందున్న కాలంలోకి పడేసేయండి ఫస్ట్. ఇంకా ఏంటంటే పిల్లల మీద ఎక్కువగా దిష్టి ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. ఎవరెవరో ఇంట్లోకి వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కరి కళ్ళు ఒక్కొక్కలా ఉంటాయి కాబట్టి దిష్టి ప్రభావం వల్ల పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారు కూడా అర్థం అవ్వదు. సో అలాంటప్పుడు మీరు మీరు ఏం చేయాలంటే గడపలో కూర్చొని పెట్టేసి పిల్లలని ఎర్రనీళ్ళు చేసేసుకొని మనం దిష్టి తీసేయాలి. దిష్టి తీసేసిన తర్వాత ఆ దిష్టి బొట్టు పిల్లలకి పెట్టాలంటే ఇది కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. పిల్లలు ఏడుపు అనేది ఆపేస్తారనమాట. తర్వాత కొంతమంది అనుకుంటుంటారు ఏదో పొట్ట నొప్పితోనో ఎందువల్ల ఏడుస్తూ ఉంటారు. కాకపోతే ఇలా దిష్టి ప్రభావం వల్ల కూడా పిల్లలు చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటారు అనమాట. అండ్ మెయిన్ నేను ఇంకా ఏం అబ్జర్వ్ చేశానంటే పిల్లలు ఆటోమేటిక్గా అంటే ఎక్కువగా ఏడ్చేస్తూ ఉంటారు అనమాట, ఇష్టానుసారం చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటి అంటే బాలగ్రహాలు. సో ఇవి వచ్చినప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా మందికి బాలగ్రహాలు అంటే ఏంటో తెలియదు అనమాట. ఏంటి అంటే సో పిల్లలకి త్రీ మంత్స్లో పడగానే మీరు అమావాస్య రోజు మీరు పిల్లలకి బాలగ్రహ బిళ్ళని వస్తాయన్నమాట. మీరు గోల్డ్ షాప్లోకి వెళ్తే బాలగ్రహ బిళ్ళలు చేయిస్తారు వాళ్ళు. అమావాస్య రోజు త్రీ మంత్స్లో కానీ ఫైవ్ మంత్స్లో కానీ ఇలా సెవెన్ నైన్ మంత్స్లో వేయడం చాలా మంచిది. సో బెటర్ మీరు త్రీ మంత్స్లోనే వేయండి అమావాస్య రోజు. నా పాప కూడా నేను త్రీ మంత్స్లోనే అమావాస్య రోజు త్రీ మంత్స్లో పడింది. లక్కీగా ఆ రోజు నేను గోల్డ్ షాప్కి వెళ్ళి ఆ బాలగ్రహ బిల్లని అడిగితే వాళ్ళు ఇస్తారనమాట. సూర్యుడు, చంద్రుడు, త్రిశూలం ఇలా ఇస్తారనమాట. సో అది తీసుకొని వచ్చి పిల్లలకి నెగటివ్ అనేది నెగటివిటీ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. సో బాలగ్రహాలు వచ్చినప్పుడు ఎలా అబ్జర్వ్ చేయాలి, అవి ఎలా వస్తాయంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో వస్తుంటారు అనమాట అమ్మవారు. ఏంటి అంటే బాలగ్రహాలు వచ్చినప్పుడు ఎలా అబ్జర్వ్ చేయాలి. సో బాలగ్రహాలు వచ్చినప్పుడు కొంతమంది చాలా అంటే చాలా కామ్గా ఉంటారు అనమాట, కొంతమంది పడిపోతారు. సో చిన్నపిల్లలు పడిపోతారనమాట. ఈ బాలగ్రహాలు fifteen years sixteen years age వరకు వస్తూ ఉంటాయన్నమాట. మనం పిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో నా చెల్లికి నా తర్వాత అమ్మాయికి వచ్చాయన్నమాట, టూ టైమ్స్ వచ్చాయి ఇలా బాలగ్రహాలు. సో ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ అమ్మాయి సెకండ్ క్లాస్లో ఉండిందనమాట. మన మేమిద్దరం కూర్చొని వెజిటేబుల్స్ ఏదో బుట్టలోకి వేస్తూ ఉన్నాం అనమాట. అప్పుడు ఆ అమ్మాయి వాటిని నలిపేస్తుంది. ఏం మాట్లాడినా మాట్లాడలేదు, కామ్గా నలుపుతూనే నలుపుతూనే ఉంది. అప్పుడు ఆ వాళ్ళు మన ఇదిలో ఉండరండి, మతి మతి ఉండదు వాళ్ళకనమాట. సో అప్పుడు మా వాళ్ళు అబ్జర్వ్ చేసి ఆ అమ్మాయిని వెంటనే గడపలోకి తీసుకెళ్ళి పైకి కిందకి ఇలా మూడుసార్లు తిప్పి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి అప్పుడు మెలకువలోకి వచ్చిందనమాట. ఇంకొకసారి తను ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు తనకి వచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి పెరగన్నం తింటూ ఉంది, పెరగన్నం తింటూ ఉంది, కలుపుతూనే ఉంది కలుపుతూనే ఉంది, మొత్తం ఈ ఈ మూతి మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది. అందరూ ఫిట్స్ అనుకున్నారు, కానే కాదండి, ఫిట్స్ అయితే కానే కాదు ఆ అమ్మాయికి. వెంటనే మళ్ళీ సేమ్ మళ్ళీ గడపలోకి వెళ్ళి ఆ అమ్మాయిని అటు పైకి మూడు సార్లకి తల ఇలా తల ఇలా పెట్టేసి కాళ్ళు పైకి లేపి ఇలా పైకి మూడు సార్లు కిందికి మూడు సార్లు ఇలా ఇలా చేశారనమాట. అయినా కూడా అమ్మాయికి తగ్గలేదు. వెంటనే మా ఊర్లో ఒక పూరి గుడిసె ఉంది సపరేట్గా, దీనికోసం అది అలానే ఉంచేసారండి పూరి గుడిసెని. సో పూరి గుడిసెలో పైన హోల్ ఉంటుంది అనమాట. ఆ హోల్లోకి తీసుకెళ్ళి ఇలా తల కిందకి పెట్టి కాళ్ళు పైకి లేపితే అప్పుడు ఆ అమ్మాయి మెలకువలోకి వచ్చింది. ఇవన్నీ మూఢనమ్మకాలను మీరు అనుకుంటూ ఉంటారు, లేదండి, ఖచ్చితంగా ఇవన్నీ మీరు పాటించాలి. సో చాలామంది ఇవన్నీ మూఢ మూఢనమ్మకాలు అది ఇది అంటూ ఉంటారు. సో ఆ సిచ్యువేషన్లో మీరు అలా చేయనే చేయాలి విలేజెస్లో ఉన్న వాళ్ళు. సో బయట ఉన్న వాళ్ళైతే ఇలా గడపకు పూజించుకోండి. అప్పటికి వాళ్ళు మెలకువలేక రాకపోతే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. ఇలా నెలసందున పిల్లలకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మీ పిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, జాగ్రత్తగా చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని.
తర్వాత మేము ఏం చేస్తామంటే బాలగ్రహ బిళ్ళలు కదా అమావాస్య తెస్తే వాటిని ఎలా వేయాలి, ఎవరు వేయాలి? సో ఆ బాలగ్రహాల్ని పిల్లల్ని వచ్చేసి మేనమామలు వేయాలన్నమాట. సో మేనమామలు అవైలబుల్ లేకపోతే లేని వారు మామ వరుస అయ్యే వాళ్ళతో మీరు ఆ బాలగ్రహ బిళ్ళలు అనేది అమావాస్య రోజు వేసుకుంటే చాలా మంచిది. సో అప్పుడు ఆ మామ వరుస అయ్యే వాళ్ళతో పిల్లలకి కట్టించాలన్నమాట. కొందరికి నల్లదారం అంటే ఇంటికి కొందరు నల్లదారం, కొందరు రెడ్ అనమాట. సో వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు కట్టుకోవచ్చు.
చూడండి, ఇలా పసుపు నీళ్ళలో అనమాట మనం తెచ్చినవి ఆ బిళ్ళలు ఉంటాయి కదా, అవి వచ్చి మొత్తం ఇక్కడ ఆంజనేయ స్వామి, తర్వాత సూర్యుడు, చంద్రుడు, త్రిశూలం ఇలా ఉంటాయన్నమాట. వీటిని ఇలా మనం పసుపు నీళ్ళలో మంచిగా అద్దాలన్నమాట. సో చాలా పవిత్రంగా కడతాం కాబట్టి ఇవి చాలా పవిత్రంగా మనం ఇలా పసుపు నీళ్ళలో అద్దాలన్నమాట. సో మేనమామతో మనం కట్టించాలి. నా తమ్ముడు అవైలబుల్ లేడు కాబట్టి ఆ రోజు మా అన్నయ్య, మా పెద్దమ్మ కొడుకు ఉన్నాడు కాబట్టి తనతో కట్టించామన్నమాట. మామ వరుస అవుతారు కాబట్టి. చూడండి, త్రిశూలం, ఆంజనేయ స్వామి, ఇలా సూర్యుడు, చంద్రుడు అనమాట. ఇవి వేసి బాలగ్రహ బిళ్ళలు అంటారనమాట. ఇవి పాపకి పూజ చేసి ఇంట్లో మనం తన మామ చేతితో ఇలా కుంకుమ పెట్టించి, అంటే బొట్టు పెట్టించి అవి కట్టడం అయితే జరుగుతుందనమాట. సో ఇవి ఇవి కట్టడం వల్ల బాలగ్రహాలు అనేవి మన జోలికి రావన్నమాట. సో ఇలా బాలగ్రహాలు వచ్చినప్పుడు కూడా మీరు అమ్మవారి బుక్ అని ఉంటుంది, బాలగ్రహ బుక్ అని చెప్పేసి, సో అది తల కింద పెట్టుకొని పిల్లల్ని అయితే నిద్ర పెట్టాలి నైట్లో. అప్పుడు ఏ చెడు ప్రభావాలు మన జోలికి రావు.
సో ఇలా
ఇవి మనం వెండివనే వేసుకోవచ్చు అండి, లేదా బంగారపు అనే వేసుకోవచ్చు. నేను రీతుకి వచ్చి బంగారు తెచ్చానమాట. ఇప్పుడు చిన్న పాపకి సో ఇప్పుడు కొనలేను కాబట్టి వెండివి అయితే తీసేసానండి. ఇప్పుడున్న గోల్డ్ రేట్ మీకు తెలిసింది. సో మనం ఏదైనా వేసుకోవచ్చు అండి. కాకపోతే ఇలాగ మీకు ఇష్టం వచ్చిన దేవుడు, తర్వాత త్రిశూలం, సూర్యుడు, చంద్రుడు ఉంటే చాలండి. మీరు ఏ బంగారం అయినా వేసుకోవచ్చు, ఏవైనా మీకు ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు.
నెలసందున పిల్లలు ఉన్నప్పుడు మీరైతే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రోజు దిష్టి తీయడం మర్చిపోకండి. అన్నం అంటే ఎవరు ముందర అంటే వాళ్ళ ముందర అన్నం తినిపించకండి, ఫీడింగ్ కూడా చేయకండి, ఓకేనా? ఇవన్నీ చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లలకి. ఇంకా ప్రతి అమావాస్యకి మీరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మీరు ఎగ్ ఒకటి దిగదీసేసి పిల్లలకి దిష్టి తీసేసి అనేది ఒక కుక్కకి వేసేయండి, చాలా మంచిదన్నమాట, ఓకేనా? రోజు అన్నం అయితే ఈవినింగ్ టైమ్స్ అన్నం దిష్టి తీసి పడే పడేసేయండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవన్నీ పాటించండి, తప్పకుండా పాటించండి, ఓకేనా? తర్వాత కోడిగుడ్డు అమావాస్య రోజు. సో ఇవి చేసుకుంటూ ఉండండి. పిల్లలకి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. సో పిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు అది నొప్పి వల్ల ఏడుస్తున్నారు ఎందుకు అని చెప్పి అస్సలు మనకు అర్థమవదు. ఆల్మోస్ట్ మనకి పిల్లల దిష్టి ప్రభావం వల్ల ఏడుస్తూ ఉంటారండి. ఎందుకంటే మేము అనుభవించాం కాబట్టి, మేము కూడా ఐదు మంది పిల్లలం మా అమ్మకి. సో మా అమ్మ ఎప్పుడు మాకు ఇవి చెప్తూ ఉండేది కాబట్టి నేను కూడా కల్లారా మా బాబాయ్ పిల్లలు చూశాను కాబట్టి మా ఎక్స్పీరియన్స్, నా పిల్లల ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో షూట్ చేశాను. తప్పకుండా ఇవైతే మీరు పాటించండి, చిన్న చిన్నవి మిస్ అవ్వకండి. Okay, thank you all, bye bye.